ना ना ना। ना सर नमस्ते सर मांजलपेट महजे स्वागत

స్పీకర్ గారికి మూడు మాసాల నిర్ణయం తీసుకోవాలని ఆదేశించడం జరిగింది మేమందరం కూడా స్పీకర్ గారి నిర్ణయం వరకు వేచి చూసుకుందాం స్పీకర్ గారు నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు ఏ రకంగా తీసుకుంటారు అనేది చూడాలి సార్ వాళ్ళు మాట్లాడుతున్నారు దాని మీద బీఆర్ఎస్ వాళ్ళకు పార్టీ వినాయకుల పైన మాట్లాడే నైతిక హక్కు లేదు కేసీఆర్ గారి పది సంవత్సరాల కాలంలో పార్టీలను విలీనం చేసుకుంటారు ఎమ్మెల్యేలను విలీనం చేసుకుంటారు విలీనం చేసుకుంటారు ఎంపీలను విలీనం చేసుకుంటారు మొత్తం ఫిరాయింపుల చట్టాన్ని అపసహ్యం చేసి రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించింది వాళ్ళు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చి గౌరవించింది వాళ్ళు కాస్తంతన సిగ్గు ఉంటే విజయోత్సవాలు బిఆర్ఎస్ పార్టీ చేసుకోవచ్చు సార్ మూడు నెలల్లో కేటీఆర్ కాదు ఎన్నికల తేదీని నిర్ణయించేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయిస్తుంది ముందుగాల స్పీకర్ గారి నిర్ణయం రావాలి స్పీకర్ గారి నిర్ణయం వచ్చిన తర్వాత ఆ నిర్ణయాన్ని బట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంటది ఎన్నికలు ఎప్పుడు జరగాలనే వాళ్ళు నిర్ణయిస్తారు కాదు ఆ కాస్త తెలివి కూడా ఆయనకు లేదు